Hi friends, welcome to Prayanikudu Ramu YouTube channel. ఈరోజు నంద్యాల జిల్లా సంజామల మండలం పేరుసోముల గ్రామంలో ఒక అద్భుతం చోటు చేసుకుంది. అదేంటంటే ఒక ఇంటి కింద ప్రాచీనమైన శివాలయం బయటపడింది. అది మన పక్కనే ఈ మార్గం ద్వారా వెళ్తే లోపలికి వెళ్ళి చూపిస్తా, ఎలా ఉందో చూద్దాం పదండి.
రెండు మూడు వందల సంవత్సరాలు నాటి అంటున్నారు జనాలు.
ఈ ఆలయం వచ్చేసి రెండు నుంచి మూడు వందల సంవత్సరాల కాలం క్రింద నాటిది అంటున్నారు. ఇక్కడికి వచ్చే జనాలు
చూసుకోవచ్చు కట్టడం.
ఇలా చూడండి, ఈ రాతి కట్టడాలను చూస్తుంటే ఇది వచ్చేసి ప్రాచీన కాలం శివాలయం అని చెప్పి మనం నిర్ధారణ చేసుకోవచ్చు.
ఆశ్చర్యపోయినాము ఏం మాట వింటానే.
నిజంగా చూడండి, లోపలికి వచ్చి చూస్తే ఎంత అద్భుతంగా ఈ కట్టడాలు, ఈ శివాలయం ఎంత ప్రాచీనంగా మనకు దర్శనమిస్తుందో. ఇది వచ్చేసి పైన చూడండి విష్ణు చక్రము.
ఇలా ఇది పురాతనమైన శిల్పకళ లేదా
ఇది ఈ ఇంత అద్భుతంగా చిత్రీకరించడానికి ఇప్పట్లో అయితే సాధ్యం కాదు. ఇది పురాతన ఆలయం, మనం స్పష్టంగా నిర్ధారణ చేసుకోవచ్చును.
ఒక ఇంటికి ఉందా కూడా ఇంత అద్భుతంగా ఇన్నాళ్ళు ఉన్నాయి. అది చెక్కు చెదరలే.
ఈ ఇంటిపై ఈ శివాలయం పైన నివాసం ఉండే వాళ్ళకు వింత వింత శబ్దాలు రావడం వల్ల ఇంటి పై నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయారంట. వాళ్ళకి ఈ మధ్యకాలంలో వాళ్ళకి శివుడు కలలోకి వచ్చి ఇట్లా మీ ఇంటి కింద నివాసం ఉన్నానని చెప్పి చెప్పగా వచ్చి తవ్వి చూడగా ఈ శివాలయం బయటపడింది.
అప్పట్లో ఎట్ట కట్టినారు ఏమో మరి. మళ్ళీ
ఈ ఇంకా ఇంకా చూస్తున్నారు పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి ఈ ఆలయాన్ని వాళ్ళ స్వాధీనపరచుకొని ఇక్కడ కోనేరు కూడా ఉందని చెప్పి అంటున్నారు. తర్వాత ఇది ఈ ఆలయాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తారో చూడాలి మనం.
మొత్తానికైతే అప్పట్లో బంగారు నిధుల కోసం తవ్వినారు చూడొచ్చు,
తవ్వి ఈ ఆలయాన్ని చూస్తుంటే తవ్వినట్టు అనిపిస్తుంది మనకు, అంత పడగొట్టి రాళ్ళు వల్ల చూడండి.
మొత్తం పగలగొట్టినారు. ఇక్కడ శివలింగం కూడా లేదన్నమాట.
శివలింగం కూడా లేదు, మనం క్లియర్గా కనిపిస్తుంది శివలింగం. ఇది కూడా పగలగొట్టారు.
మామూలుగా చిన్న అంతే ఇక్కడ పగిలిపోయింది. ఇక్కడ ఆత్మలింగమే ఉంది ఆ శివలింగం చూడండి, అట్నే షేప్లో చిన్న శివలింగం.
అవును,
మొత్తానికైతే పీఠాన్ని పగలగొట్టినారు, శివలింగం అయితే లేదు, ఎక్కడుందో తెలియదు. ఇక్కడ చూడండి మొత్తం ఈ స్ట్రక్చరు పురాతనమైన శిల్పకళ అనమాట ఇది. అక్కడ చూపిద్దాం మనం.
చూడండి రాతి కట్టడాలు, వీటిని చూస్తే మీరు కూడా అర్థం చేసుకోవచ్చు ఈ పురాతన ఆలయం అని చెప్పి.
నిజంగా షాక్ అయినాం అనమాట ఇవి ఇంటనే ఈ విషయాన్ని. ఇన్నాళ్ళు భలే నివసించినారు వాళ్ళు ఒక శివాలయం మీద.
ఇంటి పైన శివాలయం పైన ఇల్లు కట్టుకొని వాళ్ళు నివాసం బాగానే ఉన్నారు. కానీ వింత వింత శబ్దాలు రావడం ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్పాను కదా.
ఈ డిజైన్ కూడా చూడండి, మొత్తం ఎంట్రన్స్, ఇది ఎంట్రన్స్
ఇది ఆర్చి చూడండి. ఇక్కడి నుంచి ఇంకా చాలా వరకు మెట్లు మెట్ల మార్గం కూడా ఉందంట. ఇది పూడిపోవడం వల్ల మనకు కనపడట్లేదు.
ఇక్కడ వెనకలు కూడా తవ్వినారు.
ఇలా బంగారు నిధుల కోసం తవ్వారు అని చెప్పి మనం అనుకుంటున్నాము.
మొత్తానికి శివలింగమే లేదనమాట. అప్పట్లో శివలింగాన్ని బంగారు నిధుల కోసం తవ్వి మొత్తానికి ఇక్కడ పాడు చేసినారు. దానిపైనే ఇండ్లు ఇల్లు కట్టినారు. ఇక్కడ కూడా చూడండి మొత్తం డిజైన్ చూపిద్దరు అందరికి అట్లా నీట్గా. ఇక్కడ డిజైన్ కూడా ఉందన్నమాట.
ఇతను వచ్చేసి మా ఫ్రెండ్. ఈ ఆలయం గురించి ఇతను చెప్తేనే మేము ఇక్కడ చూడడానికి వచ్చాము. చెప్పండి, ఇత ఈ ఆలయం ఏ విధంగా బయటపడింది, ఈ ఆలయం గురించి మీకు తెలిసిన చరిత్ర చెప్పండి.
దాదాపు ఇదైతే పదహైదేళ్ల క్రితం చూసినారు. ఒకానొకప్పుడు ఒక ట్రాక్టర్ పోతుంటే ఈ గుంత అంటే గాను సైడ్ గాను అనేది దిగబడిందంట. ఆ దిగబడిన కారణం వల్ల ఒక గుంత అనేది ఏర్పడింది పదహైదేళ్ల కిందట.
ఎంత ఎన్ని సంవత్సరాల కిందట ఇట్లా ఆ విధంగా? ఒక పదిహేను సంవత్సరాల కిందట.
పదహైదేళ్ల కిందట అప్పుడే కనబడింది. కానీ వాళ్ళు ఎందుకంటే మట్టు మరిచారు, అంటే దీన్ని తీస్తే ఏమైనా అవుతుందా ఈ స్థలానికి, మా స్థలం కదా అని చెప్పి వాళ్ళు కొంచెం క్లోజ్ చేసినారు క్లోజ్ చేసినారు ఆ క్లోజ్ చేస్తానే మళ్ళీ నిన్న ఏదో అకస్మాత్తుగా తవ్వుతుంటే ఇది గుంత అనేది ఏర్పడింది.
ఎవరికి తెలియకుండా క్లోజ్ చేశారు అప్పటికి.
ఇంకా అందరు చూసేసరికి బట్ట బయలైంది.
జనాలు విపరీతంగా వస్తున్నారులే,
జనాలు తండోపతండాలు. నిన్నైతే ఇంకా నయ్యా మీరు నిన్న వచ్చింటే ఇంకా ఎంతమంది
ఇది నిన్న బయటపడింది ఈ ఆలయం.
వేల మంది వస్తున్నారులే.
చాలా మంది వచ్చారు నిన్న. అసలు
అంటే దీన్ని తీయడానికి కారణం ఏంది? మామూలుగా తవ్వుతున్నారా?
తవ్వుతున్నారు జస్ట్ ఊరికే ఏదో ఆ బరగళ్ళకు కొంచెం ఏదో కొట్టాలని చెప్పి కట్టా, ఇంకా ఇది ఇట్లా కిందికి పడింది.
కిందికి పడతానే ఇక్కడ శివాలయం ఉందని తెలిసింది.
ఇంకా శివాలయం ఏర్పడింది. ఇంకా చూస్తే నిన్న మొత్తం బురద బురద అనేది ఎలా ఇంకా పూజ
పూజ చేసినారు అంతా.
నిన్న వచ్చి చాలామంది పూజలు చేసుకునే ఆనవాళ్ళు కూడా మనకు కనబడుతున్నాయిలే.
చేసినారు.
ఆ పీఠం కూడా పక్కన పడినారు, బాగా నిలబెట్టి ఇప్పుడు అంతా చేసినారు.
ఏమంటే దీంట్లో స్వామి లింగం ఉంటుంది కదా, ఆ లింగం కానరాలే, ఆ లింగం లేదు అంతే.
లింగం లేదంటలే.
అయితే లోపల చాలా ఉన్నాయి. మన అప్పట్లో ఏం చేస్తారు కదా పూజలు చేస్తే ఇట్లా సైడ్కు మసి ఉంటుంది చూడు, ఆ మసి కూడా ఇప్పటికి కూడా ఉంది.
అవులే అవులే, దీపానికి శాఖకు వచ్చేది.
దీపానికి
దీపం పొగ పట్టుకొని అంత ఆలయం అంతా మసి పట్టుకొని ఉన్నది.
దీపానికి కూడా ఉంది.
చూడండి ఇదే అనమాట.
అయితే దాదాపు రెండు వందల ఏళ్ళ కిందటనే ఇది శివాలయం,
మూడు వందలు అయినొచ్చు, మూడు వందలు అయినొచ్చు, చెప్పలేము అంతే.
చాలా ఏళ్ళ.
ఏ ఈ రాతి కట్టడాలు చూస్తే మనకు అర్థమవుతుంది ప్రాచీన ఆలయం అని చెప్పి మనకు అర్థమవుతుంది.
ఎగ్జాక్ట్గా చెప్పలేము, ఎందుకంటే అట్లా కాదు, ఎగ్జాక్ట్గా చెప్పలేము, ఎందుకంటే శిలాశేషాలు ఏం లేవు ఇక్కడ.
అదే అది. అంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ గుడి మాత్రమే కాదు, దీని సైడ్ కోనేరు, దీని పక్కన ఇంకోటి పెద్ద దేవాలయం ఉంది, అది కూడా ప్రాచీనమైనది.
ఉదయం
దీనికి సంబంధించినటువంటి చాలా ఉన్నాయి అసలు యువతల.
అదే అవి కూడా
వీటితో పాటు బయట ఉన్న ఆలయాలతో పాటు అది కూడా ఈ ఆలయం కూడా అప్పటిదే అంటారు.
అంటే అవి కూడా తీద్దాం అనుకుంటున్నారా?
అప్పటిదే ఏది. ఆహా ఇప్పుడు ఇది పడింది కదా, ఆటోమేటిక్గా ఒక వారం అట్లా జరిగింది అనుకో, జేసీ పెట్టి దాని కోనేరు కూడా బయట పెట్టించి చేయాలన్నారు.
ఈ ఆలయాన్ని పునరుద్ధరణ చేస్తారని.
ఇంకా ఉంటుందిలేనా ఇది?
చాలా ఉంది. ఇదేంది ఇప్పుడు ఇంకో విషయం తెలుసా, ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ గు ఈ గుహ ఉంది కదా, దీని కింద ఇంకా తాపలు ఉన్నాయి స్ట్రైట్ ఇట్లా.
ఇప్పుడు చిన్న ఇప్పుడు చిన్న కనపడుతుంది మనకు.
ఆడ
తాపలుండి అక్కడ ఏముందో తెలియదు ఇంకా.
అక్కడ ఏముంది తెలియదు. దీని సైడ్ ఇంకో కోనేరు ఉంది, అక్కడ ఇంకొకటి పెద్ద కోనేరు, ఇంకోటి ఇంకోటి ఏంటంటే పాము కూడా తిరుగుతుందని ఇక్కడ లోపల శబ్దాలు వచ్చినాయంట బా.
అవులే, దైవ శాపం.
ఆహా,
అదే వస్తున్నాయంటే వాళ్ళు అందుకే ఖాళీ చేసినారని చెప్తున్నారు ఇక్కడ ఇంటి పైన వాళ్ళు.
ఇంకోటి వీళ్ళు ఖాళీ చేయడం ఎందుకంటే దేవుని పైన ఏదైనా ఇల్లు కట్టింది అనుకో, వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు ఎక్కువ అయిపోయినాయి,
అట్లా వస్తున్నాయా?
వాళ్ళకు బాగాలేకపోవడం వల్ల ఇంట్లో పై ఇంటి పైన
వస్తున్నాయి వస్తున్నాయా వాళ్ళు
ఎక్కువ అయిపోయినాయి వాళ్ళకైతే.
వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
అంటే బరకతి లేదు వాళ్ళకు, అంటే సంసారం ముందుకు రావడం లే, అందుకు ఇంకా ఖాళీ చేసిపోయారు. ఇంకా ఇది గడ్డన పడింది అట్లా.
ఇప్పుడు తవ్వడం వల్ల అది.
Okay, thank you.
Okay, thank you bro. చెప్పున ఈ ఆలయం ఎట్లా బయటలో పడింది ఇప్పుడు?
ఇతను ఇంటి మనిషి ఇంతకుముందు ఈడన్నారు, వేరే వాళ్ళు బాడెక్కి అందుకున్నారు. రెండు వేల ఇరవై సంవత్సరంలో రాలట్టి ట్రాక్టర్ వచ్చింది, అది అప్పుడు నుంచి ఇట్నే బయట పడింది అదంట దేవలము.
రెండు వేల ఇరవైలో కూడా పడింది కదా ఇదే విధంగా.
రెండు వేల ఇరవై సంవత్సరంలో వేరే వాళ్ళు బాడెక్కున్నారు ఇంట్లో.
ఆహా
మా గొల్లల్లో ఆమెనే నొసుంగురప్ప చెల్లెలని ఆమె ఉన్నప్పుడు బయటపడింది అంట, వాళ్ళు ఇట్నే పోయింది.
ఆహా
అది అతను రోడ్డు మీదనే అతనికి ఏదో కలరింపు వచ్చి నిద్ర మళ్ళీ ఎట్లా బూడి వేసినా తెలియదు, మనకైతే తెలియదు.
బయటపడి మళ్ళీ అప్పుడు తర్వాత మళ్ళీ బూడి వేసినారా?
నేను వచ్చి ఇక్కడికి వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. నాది కొండ సింగేశ్వరం అయితే ఇక్కడ వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది మా ఇంటి పక్కల వాళ్ళకి అన్నమాట.
ఆహా ఆహా
అంటే అప్పుడు ఎవరికి తెలియకుండా బుట్ చేసినారు.
ఇంకా అది వాళ్ళు చూసినారు, ఎట్లా పుడిచినారు వాళ్ళకే తెలుసు.
అవునవును.
చూసింటారు ఇంటి పక్కల వాళ్ళు, పొరుగు వాళ్ళు, పెద్ద మనుషులు ఏమైనా చూసినారో ఎట్లా మనకైతే తెలియదు అవి ఎలా అని. వాళ్ళు ఏదో వేరే వాళ్ళు పెద్ద మనుషులు అందుకుండి ఎంతో ఇంటి మంచికి ఏందో కలరింపు వస్తుంది రోడ్డు మీద అన్నాడు అతను అన్నమాట.
ఈ స్థలం ఈ ఇంటి ఆయనకు ఇప్పుడు కలవరింపు.
తిరుపాలని కాస్పారం సుంకేసులు అయితే ఉండాడు, ఏదో కలరింపు వచ్చి శివస్వామి లేపుతున్నాడు అని నిన్ను వచ్చి దూకడం జరిగిందంట.
ఈ స్వామి ఇట్లా ఉన్నాడని చెప్పి కలవరించి ఆయన కలవరింపు వచ్చి ఇక్కడ దొవినారా?
దూకడం జరిగిందని తెలిసింది.
ఆహా.
అంటే ఏ విధంగా వచ్చిందన్న కలరింగ్?
అదే శివుడు నాకు ఉండాను, లేపు లేపు నువ్వు లేపుతురా లేపుతురా అని వచ్చి అని
నన్ను బయటికి తీ బయట చూపి అని చెప్పి స్వామి కళ్ళకు వచ్చి చెప్పడం వల్ల నిన్న వచ్చి దొగి బయట తీశారు స్వామిని.
నిన్న ఇది దూకడం వల్ల బయటికి తీసినారు.
అంటే బయటికి తీసినారా వచ్చి?
అదే ఇక్కడ గుణా తీసినారు, ఆయన తీసా లోపలికి పోయారు.
అది తీయడంలో బయట పడిందంట,
అది ఇంత దూకుతానే
అంటే ఏం చేస్తున్నారు ఇక్కడ? పునాది తీస్తున్నారా?
ఆమె తీయాలని తీసినారు.
తీయాలని తీసిందట.
తీసినారు.
ఇతని ఇంటి పక్కల మంచిగా మావోలేని ఇతను మావోలు ఇతని ఇంటి పక్కల తీసినారు.
కలవరింపు వచ్చిన అతనే ఇక్కడ తీయాలని తీసినారు.
తీయాలని తీసినారు.
ఈ ఇంటి ఇంటి స్థలం మంచిగా.
అదే మీ రియాక్షన్ ఏంది దీని మీద?
ఇంకా ఏముంది, ఇంకా ఇది చూసిన
మీరు ఏ విధంగా అనుకుంటున్నారు ఇట్లా గుడి పెట్టడం వల్ల మీరు?
అంటే ఇది పడడం వల్ల సంతోషమే.
అంటే ముప్పై ఏళ్ళ కిందిది సార్ ఇది.
సంతోషమే, దేవుడు
ఇది
ఆహా
మేలే కదా
దేవుడు ఈడ ప్రత్యక్షమే అంటే మాకు కూడా సంతోషమే కదా.
అది ఎవరికైనా మేలే.
అట్లా
అంటే ఏం చేస్తాం అనుకుంటున్నారు ముందు మనం?
అదేం లేదు, చెరువు
ఇంకా అది ఇంకా ఊళ్ళో పెద్ద మనుషులు అందరూ అందరూ వాళ్ళు చూసుకోవాల్సింది.
ఇంకా ఆడ పెద్ద మనుషులు ఒపీనియన్ బట్టి వాళ్ళు ఏ
అది ఊళ్ళో కమిటీ
వాళ్ళే.
విధంగా వాళ్ళు
అవునులే.
నెంబర్లు వాళ్ళ పెద్ద మనుషులు అందరూ పెద్దలు మాట్లాడుకునేట్టు జరిగితే అట్టనే అంతే.
బట్టి.
అదే ఇంకా ఉందంటే ఆలయం ఇక్కడ, ఆలయం ఇంకా ఉందంటేనే ఇక్కడ
వెనక సైడ్ యాదో ఇంకా కోనేరు ఉంది అంటారు, బయలు ఉంది అన్నారు,
మళ్ళా ఒక విషయం,
అది కూడా తీద్దాం అనుకుంటున్నారా?
ఏమో ఎంత మటుకు తెలుసు మనకు.
దీంట్లో పాము కూడా ఉంది అని తిరుగుతుంది అని అంటున్నారు.
పాము తిరుగుతుందని చెప్పి అని అంటుంటారు.
అది ఎంత మటుకు నిజమో ఎంత మటుకు అబద్ధం, దేవత పాము ఉంది అనేది అంటున్నారు.
ఎక్కడన్నా కోనేరు ఎక్కడ ఉంది?
మనకు
కోనేరు
ఈడైతే మహిమ ఉంది నా మొత్తానికైతే.
ఈ శివాలయం కాకుండా ఇక్కడ కోనేరు కూడా ఉందా?
ఈడ కోనేరు ఏముంది
కోనేరు కోనేరు అన్నారు ఏదో
ఏదో ఇంతకుముందు రెండు వేల ఇరవై సంవత్సరాలు అంతే అదే ఉంది అని అన్నారు.
ఆహా, ఉంది అన్నారు కానీ ఇప్పుడైతే లేదులే.
రెండు వేల ఇరవై సంవత్సరంలో అప్పుడు ఇట్లా ట్రాక్టర్ ఇరుక్కుపోయినప్పుడు చూసినప్పుడు కోనేరు ఉంది అని అన్నారంట,
మళ్ళా ఒకటేనా,
ఆహా ఆహా
చూసినారంట.
మళ్ళా లింగాన్ని మామూలుగా శివలింగం ఉండేది, అది వీళ్ళు దొబ్బారో ఎవరు దొబ్బారో పక్క దొబ్బారంట. అదైతే మనకు
లేదు, ముందు తీసేలేవో లేదు
లేదు లింగం లేదు.
లేదా
లేదు తీసేలేవో లేదు, తీసినారు, తీయడంలో లేదు అప్పటికే. ఇంకా ఊరికి అది ఒకటి నాది పూజలు చేసినారు నిన్న.
అదే.
ఇప్పుడు ఆ కోనేరును కూడా బయటికి ఇద్దాం అనుకుంటున్నారా?
ఏమో అది
ఇంకా అది పెద్దలకు తెలుసు, అది మనకేం తెలుసు అని
అది ఊళ్ళో కమిటీ పెద్ద మనుషులు వీళ్ళ ఒపీనియన్ ఈడ
అందరూ ఈ
ఈ ఇంటి వాళ్ళు, ఈ స్థలం
వల్ల
స ఇంటి వాళ్ళు అంతా ఏం
వాళ్ళు.
వాళ్ళ ఒపీనియన్ బట్టి
జరుగుతుందో తెలియదు మనకు.
అవును.
అది.
ఎన్ని సంవత్సరాలు ఏంటున్నా ఇల్లు ఉండబట్టి?
ఇల్లు ఉన్నోడు చాలా అయింది కానీ
ముప్పై ఏళ్ళు
ఓ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు
కేవలం ఉండబట్టి ముప్పై
ఏ ముప్పై ఏళ్ళు ముప్పై
అవుతుంది.
ఏళ్ళు ముప్పై ఐదు ముప్పై ఐదు నలభై ఏళ్ళు అయింది.
ఐదు ఏళ్ళు పైన అవుతుంది.
ఈడ గుడి ఉండేది ఎవరికి తెలియదు. ఈ అది ఇంకా అదృశ్య సాక్షిగా ఇది బయటపడింది.
ఆహా, ఇప్పుడు స్వామివారి కళ్ళ కనిపించి చెప్పడం వల్ల ఇప్పుడు
ఇది
ఆ ఇంటి
తవ్వి ఆయన
బయటపడింది.
మంచి కలవాలంటే నన్ను లేపు లేపు దిత్రా తిత్రా నిద్ర రాకోకుండా అంటే
బయటకు వచ్చే.
అదే పలానా చోట ఉన్నాను అని చెప్పి
ఆహా.
అట్లా ఈడైతే మొత్తానికి మహిమ ఉంది.
వచ్చి ఇక్కడ దూకడము, ఇక్కడ బయట పడడం.
ఆయన బయటికి.
ఏదో పాము కూడా ఉంది అంటారు, అది ఎంత మటుకు రియలో ఎంత మటుకు
అది ఎంత మటుకు ఎవరైతే అనుకోలేదు. చుట్టుపక్కల వాళ్ళైతే ఇతని ఇంటి పక్కలోనే అతని ఇంటి పక్కన అందరూ ఈడండేది బరగోళ్ళు ఉన్నాయి, ఏం బరగోళ్ళు కానీ దూళ్ళు కానీ కుక్కలు కానీ లేకపోతే ఏం అన్యాయం జరిగింది ఏం లేదు.
యుద్ధాలు వస్తున్నాయంట.
అది జరిగినది.
Okay, thank you.
Thank you.
Thank యూనా.